బీటెక్, మాస్టర్స్, ఎంబీబీఎస్ కోర్సెస్ చదవాలనుకునే స్టూడెంట్స్ కోసం V Source Global Education Fair and Loan Mela June ఇరవై తొమ్మిదిన T Hub, Hyderabad. Free entry.
సాధారణంగా క్రూర మృగాలైన సింహాలు చిరుత పులిని బోన్లో నుంచి చూడాలంటేనే వెన్నులో వణుకు పుడుతుంది. అంతెందుకు, బోన్లో ఉన్నా కూడా దాంతో ఫోటో దిగాలన్నా కూడా ఎవరికైనా కాస్త భయంగానే ఉంటుంది. ఇక సినిమాల్లో అయితే చిరుత పులితో ఫైటింగ్ కూడా చేస్తుంటారు, అది వేరే విషయం అనుకోండి. మరి నిజ జీవితంలో చిరుత పులితో వీరోచితంగా పోరాడడం మీరెప్పుడైనా చూసారా? అది కూడా కేవలం సింగిల్ హ్యాండ్తోనే ఆ పులికి చుక్కలు చూపించిన ఆ వ్యక్తి గురించి మీరు విన్నారా? ఇంత చెబుతున్నా ఇదేదో కథలాగా ఉందే అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. అవును, ఓ యువకుడు తాజాగా చిరుత పులితో వీరోచితంగా పోరాడి తనను తాను రక్షించుకొని ఇప్పుడు హీరో అయ్యాడు. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగిందనేది తెలుసుకోవాలనుందా? యూపీలోని లఖింపూర్ కేరీ జిల్లా ధౌర్పూర్ ఫారెస్ట్ రేంజ్ పరిధిలోని జుగ్నుపూర్ ప్రాంతంలో ఇటీవల ఓ చిరుత పులి సంచరించింది. అది మెల్లగా సమీపంలో ఉన్న ఓ ఇటుక తయారీ కేంద్రానికి చేరుకుంది. అదే సమయానికి అక్కడే ఉన్న ఇటుక బట్టి కార్మికుడైన ముప్పై ఐదేళ్ల మిహిలాల్ అనే కార్మికుడిపై ఆ చిరుత దాడి చేయబోయింది. దీంతో వెంటనే అప్రమత్తమైన ఆ యువకుడు అసాధారణ ధైర్యం ప్రదర్శించాడు. ఎలాగైనా తనను తాను రక్షించుకోవాలని భావించి ప్రాణాలకు తెగించి మరి ఆ చిరుత పులితో హోరాహోరీగా పోరాడాడు. ఆ క్రమంలోనే చాలా తెలివిగా ఆలోచించిన మిహిపాల్ చిరుతను కింద పడేసి దాని నోటిని గట్టిగా పట్టుకుని నిలువరించే ప్రయత్నం చేశాడు. సీన్ చూసిన కొందరు కార్మికులు ఇది సినిమానా లేక నిజంగానే జరుగుతుందా అనేది కొద్దిసేపు తేల్చుకోలేకపోయిన పరిస్థితి. దీంతో వెంటనే అప్రమత్తమైన తోటి కార్మికులు, సమీపంలోని గ్రామస్తులు ఇటుకలు, రాళ్లతో చిరుతపులిపై దాడి చేశారు. దీంతో అది భయపడి సమీపంలోని వ్యవసాయ పొలాలలోకి పారిపోయింది. ఇక సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు వెంటనే రంగంలోకి దిగారు. చిరుతపులికి మత్తుమందు ఇంజెక్షన్ ఇచ్చి మొత్తానికి బంధించారు. అనంతరం ఆ పులిని సురక్షిత ప్రాంతానికి తరలించినట్లు సమాచారం. అయితే ఈ చిరుతపులి దాడిలో మిహిపాల్కి తీవ్రంగా గాయాలవగా పలువురికి చిన్న చిన్న గాయాలైనట్లు తెలుస్తుంది. దీంతో వారిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇకపోతే ఈ ఘటనతో సమీప ప్రాంతాల ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఇక్కడ మరో విషయం ఏంటంటే మిహిపాల్ చిరుతపులితో పోరాడుతున్న దృశ్యాలని అక్కడే ఉన్న కొందరు వ్యక్తులు సెల్ ఫోన్లో వీడియోలు తీసుకున్నారు. వీటిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇప్పుడు అది వైరల్గా మారుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ నీ వీరోచిత పోరాటానికి సెల్యూట్ భయ్యా అంటూ మిహిపాల్ ధైర్య సాహసాలను మెచ్చుకుంటున్నారు. సింగిల్ హ్యాండ్తో చిరుతతో ఫైటింగ్ చేసిన మిహిపాల్ ధైర్యంపై ఇంతకు మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.